Hi hello friends, welcome back to our channel Sangam Lakshmi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మా పిల్లలిద్దరూ రెడీ అయిపోయారు, ఇంటి ముందుకు వచ్చేసాం. ఈరోజు ఒక పావు గంట ముందే రెడీ అయిపోయాం అనమాట. సో ఆటో కోసం ఎదురు చూస్తూ ఉన్నాము. అక్కడే ఉంటుందిగా హ్యాంగర్, అదే కవర్ ఉంది కదా, ఆ కవర్కి తగిలిచ్చా. సో మాస్క్ కోసం అనమాట ఈ తిప్పలు. మళ్ళీ కరోనా స్టార్ట్ అవుతుంది కదా, సో మాస్కులు అయితే కంపల్సరీ అని చెప్తున్నారు స్కూల్లో. సో అందుకని చెప్పేసి మాస్కులు, కర్చీఫ్లు బందోబస్తుగా వెళ్తున్నారు అనమాట పిల్లలు కూడా. ఈరోజు బాలరాముడిని ప్రతిష్ఠిస్తున్నారు కదా, సో పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇల్లంతా ఒకసారి క్లీన్ చేసేసి గడపలకు పసుపు రాసుకొని నేను పూజ అనేది చేసుకుంటాను. ఈవినింగ్ అయితే గుడికి వెళ్ళి ఒత్తులు పెట్టేద్దాం అనుకుంటున్నాను. ఇంట్లో అయితే పూజ చేసుకుంటాను. సో ఇక్కడ నుంచి వీడియో అనేది కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఫస్ట్ టైం కనుక ఛానల్ని చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. రేవతి కూడా రెడీ అయిపోయిందండి. హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. నేనైతే ఇప్పుడు బడికి వెళ్ళిపోతున్నాను.
ఇప్పుడు డ్యాన్స్ ఒకటి వేసింది మన కోసం రేవతి.
డాన్స్ వద్దు, పాటే వచ్చు నాకు.
పాటే వచ్చా? సరే పాట పాడు, మంచి పాట పాడు.
మనసారా తెలుసారా నీ గుండెని మొత్తం తవ్వేత చందనమంతకు తెల్లగా దోచావే, నీ వంటలు నట్టి పంటకలున్న పెండలు మొత్తం నిండుగా ఉన్న ఆ రాజా ఆ రాజా నువ్వు లేని ఏది వద్దు ఆ రాజా.
మ్యూజిక్ ఇంకంతవాటికే వచ్చా?
అదంతవరకే ఉంటుంది.
పాట పెద్దదే, నీకు అంతవాటికే వచ్చని చెప్పు. ఈ ముగ్గు బాగుందా రేవతి? ఈ ముగ్గు బాగుందా?
ఒకసారి చెక్ చేసుకుంటా.
చెక్ చేస్తావా? నాకైతే ఇది బాగా నచ్చింది.
Pinky pinky ponky donkey pinky pinky ponky. ఇదే నచ్చింది బాగా.
ఇది కూడా బాగుంది రాత్రి వేసినప్పుడు, కానీ పొద్దున కల్లా మొత్తం పాడైపోయింది.
ఖరాబ్ ఖరాబ్.
ఏయ్ తొక్కక కొట్టేస్తా మరి.
ఆటో ఏంటమ్మా ఇంకా రాలే?
మనం ముందు రెడీ అయినప్పుడు ఆటో రాదు.
వెనకాల ఏడేటప్పుడు
ఆటో వచ్చేసింది, ఇప్పుడే వెళ్ళిపోయారండి. సో ఇంక ఇప్పటి నుంచి నా పని స్టార్ట్ చేయాలి. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత చిన్న చిన్న పనులు ఉంటాయి కదండి, అవన్నీ చేసేసుకున్నాను. నేను కూడా తలస్నానం అనేది చేసేసాను. ఇక్కడ మా పెట్టేస్తూ ఉన్నానండి. వంటగది అయితే అయిపోయింది, రూమ్ కూడా తుడిచేసాను. ఇక హాలు తుడుస్తూ ఉన్నాను అనమాట. సో ఇంకా గడపలకి పసుపు రాసి బొట్టు పెట్టేయాలి. ముందు హాల్ తుడిచేసిన తర్వాత ఆ పని చేద్దాంలే అని చెప్పేసి ముందు మాపైతే పెట్టేస్తూ ఉన్నానండి. ఎందుకంటే మన సంక్రాంతి పండగ పెట్టాం కానీ పిల్లలు అటు ఇటు తిరుగుతూ ఉన్నారు కదా, మొత్తం చెదిరిపోయినట్టు అనిపిస్తూ ఉంది. సో మళ్ళీ పెట్టేసుకుని పూజ చేసుకుంటే మంచిగా ఉంటుంది కదా అని చెప్పేసి హాల్ అంతా మా పెట్టేసిన తర్వాత గడపలకి పసుపు రాసి బొట్టు పెట్టేసుకుని పూజ అనేది చేసుకుంటానండి. నిన్న మా వారు హైదరాబాద్ వెళ్ళి వచ్చేసరికి 10:30 అయిందండి. అంటే మనం సండే అనేది వీడియో తీయలేదు, అందుకని పోస్ట్ చేయలేదు. మండే రోజు అనమాట, అది బాలరాముని ప్రతిష్ఠిస్తాం కదా, సో ఆ రోజు వీడియో అనమాట ఇది వచ్చేసి, మీకు అర్థమయ్యే ఉంటుంది కదా. సో ఇంకా మా వారు నైట్ వచ్చేసరికి, సాటర్డే నైట్ వచ్చేసరికి 10:30 అలా అయిందండి. పిల్లలైతే అప్పటిదాకా చూస్తూ ఉన్నారు. రేవతి అయితే చూస్తూ చూస్తూ అంతే నిద్రపోయింది.
అరుణ్ అయితే వాళ్ళ నాన్న వచ్చాక 5 నిమిషాలు కూడా తిరుగుతూనే ఉన్నాడండి వాళ్ళ నాన్న చుట్టూ. ఒక్క రోజులోనే ఇంత బెంగ పెట్టేసుకుంటారు అనుకోలేదు. అంటే ఈ 10 ఇయర్స్లో కూడా వాళ్ళ నాన్నగారు కూడా విడిచిపెట్టింది లేదులే అండి. అంటే పనున్నా కానీ మార్నింగ్ వెళ్ళేసి నైట్ కల్లా వచ్చేస్తారు. కానీ ఇప్పుడు హైదరాబాద్ వెళ్ళారు కదండి, సో నైట్ అంతా అక్కడే జర్నీ అయిపోయింది. నైట్ ఇక్కడ ఇంటి దగ్గర నైటే బయలుదేరారు. సో మళ్ళీ నైట్ కల్లా ఇంటికి వచ్చేసారు. 1 డే పట్టిందనమాట. ఈ 1 డేలో కూడా అరుణ్ ఎన్నిసార్లు అడిగాడో లెక్కలేదనమాట. అందులో మళ్ళీ స్కూల్కి వెళ్ళబట్టి సరిపోయింది, లేకపోతే ఇంక అడుగుతూనే ఉండేవాడు. సో అప్పుడే బయలుదేరి ఒక గంట అవుతుంది, మళ్ళీ ఎమ్మటే ఫోన్ చేయమ్మా నాన్నకే అంటూ ఉన్నాడనమాట. సో నైట్ వాళ్ళ నాన్న దగ్గర పడుకుంటాడు కదా అరుణ్, బాగా అలవాటు అయిపోయారనమాట. ఇంకా నాన్న లేడు కదా అని చెప్పేసి వాళ్ళ నాన్న ప్లేస్లో దిండు దుప్పటి పెట్టుకొని వాళ్ళ నాన్న ఉన్నట్టు ఊహించుకొని ఆ రోజు నైట్ చాలా కష్టంగా నిద్రపోయాడనమాట. నెక్స్ట్ డే వాళ్ళ నాన్న వచ్చిన తర్వాత వాళ్ళ నాన్నని చూసి వాళ్ళ నాన్నతో కొంచెం సేపు మాట్లాడాడండి. అంటే స్కూల్ విషయాలు ఉంటాయి కదండి, అవన్నీ కూడా వాళ్ళ నాన్నతో షేర్ చేసుకుంటాడనమాట. స్కూల్ నుంచి రాగానే డ్రిల్ పీరియడ్లో ఏం జరిగింది, స్కూల్లో ఏం జరిగింది, వాళ్ళ ఫ్రెండ్స్తో ఎలా ఉన్నాడు ఏంటి అనేది కొన్ని కొన్ని చెప్తూ ఉంటాడనమాట. ఫన్నీగా జరిగినవన్నీ వాళ్ళ నాన్నతో షేర్ చేసుకుంటూ ఉంటాడు. సో ఇంకా సాటర్డే రోజు వాళ్ళ నాన్న లేడు కదా, సో నాకు ఇంట్లో పని ఉంటుందని చెప్పేసి నాకేం చెప్పడు, నేను పట్టించుకోనని చెప్పేసి ఇంకా ఆ రోజు నైట్ వచ్చేసరికి అవన్నీ చెప్పేసి ఇంకా ప్రశాంతంగా పడుకున్నాడండి అరుణ్. నిజం చెప్పాలంటే మా వారు వెళ్తుంటే నాకు కూడా కొంచెం ఏదోలా అనిపించింది. అంటే మళ్ళీ వస్తారు కానీ హైదరాబాద్ అనేసరికి కొంచెం ఏదోలా అనిపించింది. ఇంకా వచ్చేసారులే అండి. ఇదిగోండి పూజ అయితే చేసుకుంటూ ఉన్నానండి. ఈరోజు 3 రకాల పూలు అయితే ఉన్నాయన్నమాట. అంటే ఇంటి ముందు ఆంటీ గులాబీలు అయితే ఇచ్చింది, మన ఇంట్లో అయితే చామంతి పూలు అలాగే మందార పూలు ఉన్నాయండి. సో వాటన్నిటిని పెట్టేసుకొని పూజ అయితే చేసుకుంటూ ఉన్నాను. ఈరోజు 5 ఒత్తులు వెలిగించమన్నారు కదా, సో ఒకవైపు 3 ఇంకొక వైపు 2 పెట్టేసి దీపారాధన అయితే చేసుకున్నానండి. ఇంకా మామయ్య గారు గుడి నుంచి వచ్చిన తర్వాత అత్తయ్య గారికి అక్షింతలు వేశారు, ఇంకా మా వారైతే నాకు వేశారనమాట. బాలరాముడిని ప్రతిష్ఠిస్తారు కదండి, సో ఆ టైంలో అయితే జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని అనుకుంటూ ఉన్నాం. ఇంకా టీవీలో కూడా లైవ్ ఇస్తారు కదా, చూసేసామండి. ఇప్పుడు టైం వచ్చేసి 2:30 అవుతుందండి. ఇప్పుడే తినేసాను. మా వారి కోసం ఎదురు చూస్తూ ఉండేసరికి లేట్ అయిపోయిందనమాట. మా వారు గేదెలు తీసుకొని చేనికి వెళ్ళారు. సో వచ్చిన తర్వాత ఇద్దరం కలిసి కూర్చుని తినొచ్చులే అని అలా ఉండిపోయానమాట. మా వారు ఫోన్ చేసి నువ్వు తినేసి నేను కొంచెం లేట్గా వస్తానని చెప్పారు. సో నేను తినేసాను. ఇంకా తన కోసం ఎదురు చూస్తూ ఉన్నానన్నమాట. తను వచ్చేస్తే ఇంకా పెట్టేస్తాను. నాకైతే మంచి నిద్ర వస్తుంది, అన్నం తిన్న తర్వాత నిద్ర వస్తుంది. సో ఇంక అందుకని అలా కూర్చుండిపోయాను. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత పడుకోవాలి. బాగా తలనొప్పిగా అనిపిస్తుంది. అంటే అన్నం తిన్న తర్వాత రోజు పడుకుంటాను కదా, దానివల్ల ఏమో కానీ ఇంకా అన్నం తిని కూర్చుని వస్తే పెట్టేయాలి. పెట్టేసి ఇంకొక హాఫ్ అన్ అవర్ పడుకున్నాను అనుకో, పిల్లలు కూడా స్కూల్ నుంచి వస్తారు కదా, స్నాక్స్ ఏమన్నా చేయాలంటే ఈ అరిసెలు చక్రాలు వద్దంటుంది రేవతి. ఈరోజు కుదిరిద్దో కుదరదో చూడాలి, రేపైతే కంపల్సరీగా చేస్తాను. ఈరోజు ఆనపకాయ ఒకటి ఉంది, గారెలు చేద్దాం అనుకుంటున్నా, వీలుంటే చేస్తాను, లేకపోతే రేపు చేస్తాను. ఇదిగోండి ఇప్పుడే మా వారైతే వచ్చారండి, ఇంకో అన్నం తింటూ ఉన్నారు.
వచ్చేసరికి ఒక హాఫ్ అన్ అవర్ పట్టిందనమాట. ఇంకా నిద్ర వస్తుంది నాకు ఫుల్గా. తన కోసం ఉండి పెట్టేసి పడుకుంటే ఒక పని అయిపోద్ది కదా, మళ్ళీ నిద్రపోయానంటే తను కూడా లేపండి నన్ను, అందుకని చెప్పేసి ఉన్నానమాట. ఇంకో రాగానే పెట్టేశాను. ఇంకా ఇప్పుడైతే ఒక 1 అవర్ అయితే పడుకొని పోవాలి. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్. ఇప్పుడు వచ్చేసి టెర్రస్ మీదకి వచ్చానమాట, బట్టలు తీసుకెళ్దామని చెప్పేసి. అయితే దుప్పట్లు కూడా పిండేశానండి. దుప్పట్లు ఎందుకు అంటే సంక్రాంతి 10 డేస్ ఉందనగా దుప్పట్లు అయితే ఉతికేసానండి. అప్పుడు పిల్లలు హాలిడేస్ ఇచ్చారు కదా, ఈ హాలిడేస్లో 6 డేస్లో బాగా మురికి చేశారు. కుర్చీలు కూడా ఏం చేశారంటే కుర్చీలని బోర్లు వేసేసి వాటి మీద దుప్పట్లు వేసేసి ఆడుకుంటూ ఉండేవాళ్ళు అనమాట. సో నాకు మురికిగా అనిపించేసి ఈరోజు అవి కూడా మొత్తం పిండేశాను. వేడి నీళ్ళలో పెట్టేసి పిండేసాను అనమాట. మొత్తం ఆరిపోయాయి. ఇంకొక హాఫ్ అన్ అవర్ అయితే మొత్తం క్లైమేట్ చల్లగా అయిపోతుంది కదా, సో అందుకని చెప్పేసి వచ్చేసాను. పొయ్యి కూడా వెలిగించేసాను, కట్టెల పొయ్యి. ఇంకా బాటిల్స్ అన్నీ కూడా అయిపోయాయండి పనులు. ఇక పిల్లలకి స్నానం పోసేసి వర్క్ అనేది చేయించాలి. సో అది అనమాట అప్డేట్. ఇప్పుడు టైం వచ్చేసి 9 అవుతుందండి. దోశ పిండి పడుతూ ఉన్నాను. పిల్లలిద్దరూ మా వారు తినేశారనమాట 7:30కి. నాకెందుకో ఆకలి అనిపించలేదు అప్పుడు. సో ఇంకా పని అయిన తర్వాత తినొచ్చులే అని చెప్పేసి అలాగా పని చేసుకుంటూ ఉన్నాను. ఈరోజు వర్క్ కూడా మా వారే చెప్పేశారండి. హోంవర్క్ ఉంది కదా పిల్లలకి, అది కూడా కొంచెంగా మా వారే చెప్పేశారు. రేపటి నుంచి గేమ్స్ స్టార్ట్ అంట. సో రిపబ్లిక్ డే వస్తుంది కదా 26న, సో గేమ్స్ పెడతారంట. ఈరోజే పెడతానని చెప్పారంట. అందుకని నిమ్మకాయ చెంచా అన్నీ తీసుకుని వెళ్ళారు. సో ఈరోజు పెట్టలేదంట. టీ షర్ట్స్ ఏవో కొనుక్కోవాలని చెప్పేసి కొనుక్కున్నారు ఈరోజు పిల్లలిద్దరూ కూడా. సో అది ఇంకా దీపాలు అయితే ఇంకా వెలుగుతూనే ఉన్నాయండి. పూజ కూడా చేసేసుకున్నాను ఈవినింగ్ టైంలో. ఇక మిక్సీ పట్టేసి పడుకుండిపోవడమే అనమాట. సో ఈరోజు వ్లాగ్ అయితే ఇది ఫ్రెండ్స్, నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. ఫస్ట్ టైం కనుక ఛానల్ని చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. సో రేపు వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు take care, bye, good night, sweet dreams, bye.